షర్మిల చేస్తున్న రాజకీయాలు, షర్మిల చేస్తున్న విమర్శలు పూర్తిగా వైసీపీని ఇబ్బంది పెట్టడమే తప్ప వేరే ఎవరికి ప్రయోజనకరం కాదు. కనీసం కాంగ్రెస్ పార్టీకి కూడా ఉపయోగం ఉంటుందా లేదా దానివల్ల అంటే ఖచ్చితంగా ఉండదనే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని షర్మిల తిట్టిందనో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని షర్మిల ప్రశ్నించిందనో, సవాలు విసిరిందనో, ఆస్తుల లెక్క అడిగిందనో, సాక్షి నాదే అని చెప్పిందనో, వీటి వల్ల వీటన్నిటిని చూసి ఎవరు వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి అయితే ఓటేయరు. కానీ అంతర్గతంగా మొన్న నిన్న మొన్నటి వరకు లోపల ఏం జరిగిందనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆ ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది. ఆమె ఆంధ్రప్రదేశ్లో ఏదో పీసీసీ చీఫ్ అని ఒక ట్యాగ్ మెడలో వేసుకుని వచ్చిన తర్వాత కంప్లీట్గా తన కుటుంబం గురించి కట తన కుటుంబంలో ఏం జరిగిందనే అంశాన్ని బట్టబయలు చేయడం వల్ల ఇప్పుడు అదే తాజాగా ఆమె సాక్షి గురించి కూడా మాట్లాడడం, సాక్షిలో తనకు కూడా వాటా ఉంది అని చెప్పడం, అది మరి ఏ తరహా ఏ రకంగా వాటా ఉందో అది బయట పెడితే బాగుండేదేమో. కాకపోతే లేదంటే వారసత్వంగా తండ్రి ఆస్తిగా ఇద్దరికీ వాటా ఉంది, అన్నకి నాకు అని అనుకుంటున్నారో తెలియదు. కానీ తనకే వాటా ఉందని చెప్పడం, తనకి వాటా ఉన్న దాంట్లోనే తనకి వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని చెప్పడం. నిజంగా తనకి వాటా ఉంటే వ్యతిరేకంగా వార్తలు ఎందుకు వస్తాయి? నిజంగా త తనకి వాటా ఉంటే తన తరపున కూడా అక్కడ ఒక పెద్ద రేంజ్లో ఒక ఎంప్లాయ్ ఖచ్చితంగా ఉంటారు కదా, ఆయన ఆయన అటువంటి వార్తలను అపోజ్ చేస్తారు కదా. అక్కడ ఎవరు లే లేరు అంటే వార్తలు వస్తున్నాయంటే తనకు వాటా ఉన్నట్ట లేనట్ట? కాకపోతే సాక్షిలో కూడా వాటా అడుగుతున్నారు ఇండైరెక్ట్గా ఈ ప్రకటనతో అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే రాజకీయ వివాదాలు ఇప్పుడు అటు నుంచి ఇటు వెళ్ళి ఆస్తుల తగాదాల దాకా వెళ్ళాయా, షర్మిల తీసుకెళ్తున్నారా? అవి రేపు పొద్దున కాంగ్రెస్కి ప్రయోజనమా లేదంటే ఆమెకు ప్రయోజనమా, ఎవరికి నష్టం తేలాలి.